నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరుకు నమస్కరిస్తూ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం శివనగర్ శివాలయంలో పార్థివ శివ లింగాలను అనేది ఆ సంబంధించినటువంటి కోటి పార్థివ శివ సంకల్ప పూర్వకమైనటువంటి యొక్క లింగార్చన సంబంధించినటువంటి యొక్క కార్యక్రమాన్ని శ్రీ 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 సామవేదం షణ్ముఖ శర్మ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇటువంటి కోటి పార్థివ లింగాలు అంటే మట్టితో తయారు చేసినటువంటి యొక్క కోటి పార్థివ లింగాలు అనేటువంటి దాన్ని తయారు చేసి అనేక ప్రాంతాల నుంచి అంటే పలు ప్రాంతాలలో అంటే సిరిసిల్ల ప్రాంతం, సిద్దిపేట, తర్వాత రామాయంపేట, ఇంకా ఇతరత్ర అనేకమైనటువంటి ఒక ప్రాంతాలలో ఇవన్నిటిని కూడా తయారు చేసి వీటన్నిటిని కూడా మళ్ళీ ఎక్కడికి మహాక్షేత్రమైనటువంటి యొక్క ఆ హరహర మహాదేవుని యొక్క క్షేత్రమైనటువంటి కాశీ క్షేత్రానికి తీసుకెళ్ళి ఈ యొక్క పార్థివలింగాలన్నింటి కూడా వీటికి సంబంధించినటువంటి నిత్యారాధన పూర్వకమైనటువంటి ఆరాధన చేస్తూ వీటికి ఒక 9 రోజుల విశేషమైనటువంటి పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ అదే భాగంలో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి దానిలో చండీ హోమము, రుద్రాహోమము, ఆ తర్వాత అనేకమైనటువంటి నవగ్రహ ఆదిత్యాది ఇత్యాది నానా విధానమైనటువంటి యొక్క పూజా క్రతువులతో నిర్వహించుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటిది ఆ 9వ రోజు అంటే కార్తీక మాసంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేటువంటి మొదటి వారం నుంచి ఆ యొక్క కార్యక్రమాన్ని పౌర్ణమి లోపు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా అక్కడ స్వామివారి యొక్క అనగా షణ్ముఖ శర్మ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విశేషవంతంగా చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి వారికి కూడా సదవకాశం అనేటువంటిది కూడా ఉంది. అందులో ఏ విధమైనటువంటిది ఆ పాల్గొనేటువంటి వారికి ఏంటంటే ఒకరు పాల్గొనేటటువంటి సంబంధించినటువంటి దానిలో ఒక 16,000 రూపాయలు చెల్లించి ఈ 9 రోజుల యొక్క కార్యక్రమంలో ఉన్నటువంటి అక్కడ ఆ పార్థివలింగ ప్రతిష్టాపనార్థం పూజా క్రతువులలో పాల్గొనేటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ఆ 16,000 రూపాయలు ప్రతి ఒక్కంటికి నిల్లు చెల్లించినట్టయితే అందులో కారుకునేటువంటి ఒక అవకాశం కూడా ఉంటుంది. వాటికి సంబంధించిన భోజన వసతి, టిఫిను ఇలాంటి ఏర్పాటు చేయటం ఉంది. కాకపోతే మనకు ఉండబడేటువంటి ఒక వసతి మాత్రం మనమే, ప్రయాణ ఖర్చులు మాత్రం మనమే పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దంపతులు మాత్రం చేసుకోవాలంటే మాత్రం 32,000 రూపాయలు చెల్లించి ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇంతటి మహత్తరమైనటువంటి యొక్క మహా కార్యక్రమానికి సంబంధించినటువంటి ఆ 9 రోజుల కార్యక్రమంలో లింగార్చన సంబంధించినటువంటిది, బిల్వార్చన, ఇంకా ఇతరత్ర అటువంటి చండీ హోమాలు, అనేకమైనటువంటి పూజా కార్యక్రమాల క్రతువులో పాల్గొని ఆ స్వామివారిని పూజించి ఆ యొక్క స్వామివారికి సంబంధించినటువంటి ఆ గంగలోనే నిమజ్జనం చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంతటి మహత్తరమైనటువంటి యొక్క కార్యక్రమంలో భక్తులెల్లరూ కూడా అనేక మంది పాల్గొని ఈ స్వామివారి యొక్క క్రతువులో పాల్గొని ఇప్పుడు కూడా ఇంకా దాదాపు ఆ ఒక 2 నెలల మట్టుకు ఈ శివాలయంలో అనగా మన శివనగర్ శివాలయం సిరిసిల్లాలో ఈ పార్థివలింగాలు అనేటువంటి చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో పిల్లల కానించి పెద్దల వరకు కూడా అందరూ మగవాళ్ళు ఆడవాళ్ళు అనే తేడా బాధం లేకుండా కూడా అందరూ కూడా పాల్గొని ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమంలో భాగంగా మీరందరూ కూడా పాల్గొని ఆ మహాదేవుని యొక్క శివుని యొక్క ఆశీస్సులు పొంది ఆయురారోగ్యములు భోగభాగ్యములు ధనకనక వస్త్రాలన్నీ కూడా కలాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.
ఉన్నాడో వేములాడ రాజన్న ఎక్కడున్నాడో దయగల్లా నా తండ్రి. చెట్టుకు మొక్కితి, పుట్టకు మొక్కితి, లింగము పెట్టితి, గండదీపము పెట్టితి, కోరి గంధము పెట్టితి, పోయా.